ఇంకా ఎవరైనా వస్తే చూద్దాం. ఇప్పుడు లెక్కకు ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు విరాళం ఇచ్చినటువంటి మంగళి మురళీమోహను గోపాల సింగవరం 2000 ఇచ్చినాడు. కేఎస్ పవర్ 1000 రూపాయలు ఇచ్చారు, ధన్యవాదాలు. అదేవిధంగా బెలగల్ ఒలీ సాహెబ్ కుమారుడు రఫీ 2000 రూపాయలు. అరిగిలి చిన్నరాముడు కొడుకు అరిగిలి లోకేష్ కొత్తగా డోజర్ పెట్టుకున్నాడు, 2000 ఇచ్చినాడు ఈయన.
తిన్నావా?
ఇంకా ఎవరైనా డోనర్స్ ఉంటే రావచ్చు, వాళ్ళ పేర్లు సభలో సగౌరవంగా ప్రకటిస్తాం. ఇచ్చే వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే ఒంగోలు జాతి పశువులకు ఇచ్చే తక్కువ కాదు, దేవునికి ఇచ్చినట్టే.
10 జతలు బ్రో.
రెడీ? మూర్త బలం సెలవు తీసుకో, మూర్త బలం. ఖాజా పల్కందోడి ఖాజా హుసేన్ సాహెబు, పల్కందోడి ఖాజా హుసేన్ మొన్న 5లో ఫస్ట్ కొట్టాడు. చేయొద్దు సాహెబు. గుడ్. ఈ మధ్య ఉన్నారు, మొన్న 5లో ఫస్ట్ కొట్టాడు 1,00,000. రైట్. సున్నమోసే మధ్య పెంట జాగ్రత్త అయిన ఎద్దులు మారకు వచ్చినప్పుడు చివర్లా ఎట్ట జాగ్రత్త తింటున్నారు.
కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు ఖాజా హుసేను, పల్కం దొడ్డి గ్రామము, రాయచూర్ జిల్లా, కర్ణాటక. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు గౌరవనీయుల ఖాజా హుసేన్ గారు, పల్కందొడ్డి గ్రామం, రాయచూర్, కర్ణాటక.
తాత, ఓ తాత, జరా జర.
ఇంకోటి సరే మావాడే మనవాడే కార్తీక్ కొడుకు కార్తీక్.
ఎంతదా?
ఏ రాజు మనవాడే.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మంగళి నాగయ్య గారి కంటే మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సైడ్ జరండి తాత.
జరగండి మీరు, జరగండి
ఏ జరగ తాత.
సర్దార్.
ఆయనే పగుదరగా ఉంటారు, మీరు ఆఖరికి.
మొదటి రౌండ్ స్లోగా ఉంది. ఏమంది? ఫోర్త్ టైం గట్టి ప్రదర్శన చేస్తాయి రాజా హుస్సేన్ పల్కందొడ్డి.
మంచి కాంపిటీషన్ చేద్దామా.
హెవీ కాంపిటీషన్ చూడాలి మళ్ళీ ఏమవుతుంది ఈరోజు. మన లైట్ రాయి కొద్దిగా ఐదులో రౌండ్లలో టెంపర్మెంట్ కదా లాగుతాయి. లోడ్ బండ పడితే ఈరోజు ఏమవుతుందో.
హోరా హోరీ తగ్గేవేళ పుష్ప.
రాజోలి మెకానిక్ రవి యువకుడు 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు యంగ్స్టర్. హోరాహోరి పోరాటమే. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేశారు. ఇదే రెండవ రౌండ్ను మంగలి నాగయ్య గారి ఎడ్లు 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఎద్దులు. అయితే టైట్ ఫైట్, నాగయ్యకు ఎద్దులకు హోరాహోరి జరుగుతుంది.
మొత్తం ఇది ఇదే పని.
హలో,
వెళ్ళుకుంట్రా వెళ్ళుకుంట్రా.
మైక్ సౌండ్ సిస్టమ్ బాగా పెట్టు, గ్యాప్ వస్తుంది. ఇవి పెట్టు, పాటలు పెట్టు, నీకు పోతావు.
మన వీరికి కాల్తుండాలి సరి
యాదన్నా భాయ్.
ఆపదలాగా.
హైయెస్ట్ టెంపర్మెంట్ యూజ్ చేస్తున్నాయి కోడలు.
వస్తుంది.
ఏ జర్రచిన సైడ్ గోను
హోరాహోరీ జరుగుతుంది. మంగళ ఎద్దులకు ఎద్దులకు నువ్వా ఉత్కంఠభరితమైన పోరాటం.
బ్రో, సైడ్ గో బ్రో.
హోరాహోరీ.
అన్నా ఏ బాయ్
బాయ్ సాధారణ పెడతావా? ఈ ఎక్కడ పడింది మీరు? ఏ పడండి ఇంకా సాధారణ
మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇప్పటి వరకు ముందంజలో కొనసాగుతున్న మంగళి నాగయ్య గారి ఎడ్లు ఈ ఎడ్ల జత మూడవ రౌండ్ సమానంగా ఉన్నాయి. ఇప్పుడు అసలైనటువంటి కథ. మంగళి నాగయ్య వర్సెస్ పల్కంలో ఖాజా హుస్సేన్ నువ్వా నేనా హోరాహోరీ ఐలో పైలో రెండు సింహాల పోరాటమే.
నీట్గానట.
గుర్తులేదా మాట తేపడ పోయి లేవు అదండి ఇప్పుడు పంపిస్తాను మీకు. ఏ జరే
అయితే 7, 8వ రౌండ్ లో మంగళనాగేకులు కాస్త తప్పు చేశాయి. ఆ తప్పునుగానే ఇవి అడ్వాంటేజ్ గా తీసుకుంటే ఆధిక్యతలో కొనసాగే అవకాశం ఉంది. చూద్దాం చివరి వరకు ఏమవుతుందో.
అల్లేడా?
గీ మంచిగా గీ మంచిది గీ మంచిది.
ఓనరు కూర్చొని రోజు 2-3 లారీలు టమాటా పండ్లు వంకాయలు
లేదు ప్లేస్ బ్రో, 50,000.
30 ఎకరాలు తోటేసినాడు పల్కంలో ఖాజా హుస్సేన్. రోజు లారీ కూరగాయలు రాయేసిన స్వామి. మంగళ నాయ ఈ ఎద్దులకు ఓరా హోరి కనకబడి రేగుతుంది రాజులు. నాలుగో రౌండ్ మందకొడిగా ఉంది. 7 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ మంగళనాయక్ అంటే కాస్త వెనక ఉన్నాయి. వెళ్ళేది 5, 6 రౌండ్ల వరకు నాగయ్య కూడా బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేసినాడు. 7, 8 లాస్ట్.
ఆ,
ఈ వాడికెళ్ళే పెడుతుందట, మరి వాడికెళ్ళే పెడుతుందట.
నువ్వా నేనా తగ్గేదేలా పుష్ప.
ఐదో రౌండ్ వైపు పోరాటం కొనసాగుతుంది. బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. మెల్లమెల్ల కుండలో రెండు పెద్ద పుల్ల వలె గర్జిస్తున్నాయి కొడలు. మంగళనాగయ్య వర్సెస్ పలకదొడ్డి ఖాజా హుస్సేన్. ఆహా! తాగుదోడ పట్టుకొని
తాత
జరండి మీరు.
అను సైడ్ చేరండి.
మీరు సైడ్ చేరండి.
ఏమి ఇంతకి
సైడ్ చేరమనాలని.
అను
ఐదో రౌండ్ పూర్తయినది.
అందరూ సైడ్ ఉండాలి.
1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే ఐదవ రౌండ్లో మంగళి నాగయ్య గారి కోడలు
నన్ను దీవు బారకండి సప్పు
చూసినా కదా ఇప్పుడు నడుచుకుంటూ వస్తుండ్రి.
8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మంగళి నాగయ్య గారి కంటే ఐదవ రౌండ్లో 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి.
అవతల జంప తిరుగు, అవతల జంప, అవతల అవతల
అయినా తగ్గని పోరాటమే. చివరి వరకు పోరాటం చేయాల. మంగళి నాగయ్య దాటి ఆధిక్యతలో కొనసాగాలంటే 9 రౌండ్లు తిప్పి 28 అడుగుల లక్ష్యము. మంగళి నాగయ్య గారు కూడా బ్రహ్మాండమైనటువంటి పోరాటం చేసినాడు. 6 రౌండ్ల వరకు కనకబడి రేగితంటే ఆ తర్వాత 7, 8 రౌండ్లు మందకొడిగా మారింది వాటి పరిస్థితి. సాధ్యమైనంత వరకు ఆ
వేసుకోతారు.
లాస్ట్ని అడ్వాంటేజ్ గా తీసుకున్నాయి.
తాతకు నీడ పెట్ట, మళ్ళీ తాత కట్టేస్తాడు.
రైట్, ఇంకా ఎవరైనా డోన్స్ ఉంటే రావచ్చు, వాళ్ళ పేర్లు సభలో చెప్తాం.
ఇద్దరకు వస్తుంది.
మంగళి మురళీమోహను గోపాల సింగవరం 2000 ఇచ్చినాడు. కేఎస్ పవర్స్ 1000 రూపాయలు. వెలగల వల్లి సాహెబ్ కుమారుడు రఫీ 2000 ఇవ్వడం జరిగింది. అరిగిలి చిన్నరాముడు కుమారుడు అరిగిలి లోకేష్ జూనియర్ 2000. రాజోలి మెకానిక్ రవి 1000. దాతలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
దీని తర్వాత కాడి సిద్ధంగా ఉండాలి.
వాళ్ళు
అన్నా అక్కనన్నా ఇక్కనన్నా.
6వ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 6వ రౌండ్లో కూడా 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళేది 7. కనకపొడి రాజోల్లి. ఈ రౌండ్ ఇక్కడనే మంగళ నాగయ్య గారి ఎద్దులు తప్పు చేయడం జరిగింది. ఇవి ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాయి. హలో ఖాజా హుసేన్ పల్కం దొడ్డి కర్ణాటక. తర్వాత కాడికి సిద్ధంగా రావాలి. ఆ తర్వాత వచ్చే జత మంగళ పిఆర్పల్లి మంగళనాయనే వస్తాడు. అంటే దొక్కాడింది అని.
అన్నా ఓనా ఓ మత్తూరులో వాడవను.
దీని తర్వాత కాడి మంగళ సిద్ధంగా ఉండాలి.
కొంచెం జరు. అన్నా
గార్లపాడు భూషణము సర్పంచ్ బహుమతి రాని జతల కింద 1000 రూపాయలు
నువ్వు జరు, నువ్వు జరు.
ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బహుమతి రక లాస్ట్ ఎంత అయిపోతాయి? 5,000 మరి చెప్తా ఒక్క 1000.
దానికి వేయకుండా ఏం కాదు, కనపడుతుంది మొత్తం కదా.
అన్నా
7వ రౌండ్ పూర్తయినది.
బ్రో ఏ
1750 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మంగళి నాగయ్య గారి కంటే 7వ రౌండ్లో ఈ ఎడ్ల జత 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
50,000 బ్రో. ఉన్నా
ఎందుకు ముందంజ అంటే మంగళనాయ్య గారు ఇక్కడ తప్పు చేసి ఆ ఎద్దులు కొంచెం మిస్టేక్ చేసినాయి, అందువలన ఇది అడ్వాంటేజ్ తీసుకున్నాయి.
ఉన్నా.
అట్టే పోతారు.
అన్నా ఓనా కొంచెం జరగానే అన్నా, ఏమి ఇంతకి చెప్పేదిరా ఏమి?
నువ్వు జరుగు, నువ్వు జరుగు, రే నువ్వు జరుగురా,
ఉన్నా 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 ఉన్నా.
అట్ట తీసుకుని ఎవడు వస్తాడు?
8వ రౌండ్ వస్తున్నాయి.
కనపడుతుంది కనపడుతుంది.
గార్లపాడు సర్పంచ్ గౌరవనీయులు భూషణం గారు 1000 రూపాయలు ఈ ప్రోత్సాహకం కింద ఇవ్వడం జరిగింది.
హాయ్ అన్న, SSR bull channel. Hi sir, hi hello.
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 8వ రౌండ్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎద్దులకు ఒక అవకాశం ఉంది. ఈ చివరకు రావాలా, తిరిగి ఆ చివరకు వెళ్ళి తిప్పి 28 అడుగులుగా లాగిన జతల్లో ముందంజ. మహేశనా నువ్వేమని అనుకో, వచ్చేది మైక్ సెట్ మాట్లాడకనా దయచేసి.
వరుసగా పెట్టండి మీరను.
నేను పెద్దగా ఇలా
ఆ పరద పైకి అనండి, ఆ పరద పైకి కొట్టు, ఆ పరద పైకి అనండి, ఆ పరద పైకి అనమను బాబా, పరద పైకి అనమను,
సమయము మీకు 5 నిమిషాలుంది. 15 నిమిషాలు కంప్లీట్.
తెలియదులే వాళ్ళకి.
ఆ గులుకు పరద పైకి అనమను.
జరనా.
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీరు ముందంజలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 28 అడుగులు మీకు టార్గెట్. లాగిన 4 జతల్లో ముందంజలో కొనసాగాలంటే అసలైన most important valuable crucial time now. సమయం 4 నిమిషాలుంది. రాజా బయట నిలబడు, డైరెక్షన్ నిలబడు, పద్ధతిగా. హలో తిరగకూడదు అటు ఇటు. కనకబడి రావాలి.
హోరా హోరీ.
రప్ప రప్ప. అవును బ్రో, రప్ప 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 పోతున్నాయి ఎద్దులు.
దీని తర్వాత కాడి మంగళ సిద్ధంగా ఉండాలి. పిఆర్పల్లి
బాగా చెప్పాడు.
ఏయ్!
తాగుతున్నాయి భూపట్టుకొని చనిపోతున్నా కదా.
ఆడ వాడు ఫస్ట్
సమయము ఇంకా 3 నిమిషాలుంది. ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 28 అడుగులు లాగితే లాగిన 4 జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది.
Okay bro, thanks bro. Like చేయండి బ్రదర్ తప్పకుండా. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవకాశాలు మెండుగా ఉన్నాయి.
దయచేసి అందరు కట్టెల అవతలు ఉండాలి. ఎద్దులంటే ఎవరు పోరాదు, కట్టెల అవతలు ఉండాలి అందరూ.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 28 ఫీట్లు లాగితే అన్ని జతలను మించి ఆధిక్యతలో కొనసాగే అవకాశం ఉన్నది. ఇంకా మీకు సమయము 2 నిమిషాలుంది.
ఇంత
28 అడుగులేస్తే
ఇద్దరే ఇద్దరే
మంగళ నాగయ్య
విజులు కేకలు వేయాలి.
ప్రస్తుతానికి లాగిన అన్ని జతల్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నాడు ఖాజా హుసేన్, పల్కందొడ్డి, కర్ణాటక.
ఈ గీత దాడతాయి,
ఏ ఎద్దులేమన్నా ఐజల 11 జతల్లో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కొట్టే. ఆహా,
ఈ గీత దాడతాయి.
ఊపులు ఊపుతున్నాయి ఎట్లా?
జరి జరి ఎదురే. ఏయ్ కొడాకండి కొడాకండి అందరూ వస్తారు.
ఖాజా పలకందండి. ఖాజా
ఏ సాలా ఏయ్
బాజా బాజా వాంచుతున్నాడు ఖాజా. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ముందు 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 దూరం ఉండాలి. టెంట్ దగ్గర ముందు దూరం ఉండాలి. ఎత్తులో అందరూ కట్టెల అవతల ఉండాలి.
ఇంకా 30 సెకండ్లు ఉంది.
ఏ రైట్ ఎటు బాగా కొంచెం.
బార్డర్ లైన్ గమనించాలి. బార్డర్ లైన్ రథసారథులు బార్డర్ లైన్ గమనించాలి.
హలో,
ట్రాక్టర్ సిద్ధం ఉండాలి. ట్రాక్టర్ దయచేసి అందరూ బార్డర్ లైన్ అవతల ఉండాలి. ఎవరు రాకూడదు బార్డర్ లైన్ ఇతలకి.
ఆపుకోరా. ఏ మకనా ఆపుకోరా. ఏ రాజు నిలబెట్టుకో, చేసుకో.
నెక్స్ట్ కాడి మంగళ రావాలి. పిఆర్ పల్లె.
ఎద్దులనే తీయాల.
మొత్తం తీయాలా, మందిని తీస్తే ఆకర్షణ వస్తుంది.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఖాజా హుసేను పలకముదొడ్డి రాయచూర్ కర్ణాటక వారి వృషభ రాజులు వారికి కేటాయించిన 20 నిమిషముల కాల వ్యవధిలో 10 రౌండ్లు తిప్పి 93 ఫీట్ల 9 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తము దూరము 2593 ఫీట్ల 9 అంగుళముల దూరాన్ని లాగిన 4 జతల్లో ఈ ఇద్దరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మరి మంగళనాగయ్య జత ఒకటి వస్తుంది. దయచేసి మీరెல்லாம் బయట వాళ్ళ పోలీసు వారికి సూచన, ఎవరు కోర్టులో ఉండకూడదు. ఆ పెద్దలు బయటవా ఓ వెనక్కి.